ఈవేళ మా ఇంట్లో వంకాయ, ములక్కాడ, ఉల్లిపాయ, టమాటా వేసి కూర, ప్లస్ బంగాళదుంప అయితే మాత్రం వేయలేదు. కొంచెం ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా తరిగేసుకుని వేయించేసుకుందాం. ఇవి చపాతీలోకి బాగుంటుంది, ప్లస్ రైస్లోకి బాగుంటుందండి కూర. నేను ఎందుకు ఇవే వండుతున్నాను అంటే, వారానికి ఒకసారి కూరలు తీసుకొచ్చినప్పుడు ఇవి ఎక్కువైపోతాయి, ఇవి ఎక్కువైపోతాయని ఒక్కొక్క రెండేసి వంకాయలు, రెండు బెండకాయలు, బంగాళదుంపలు ఇవన్నీ ఎక్స్ట్రాగా అనిపిస్తూ ఉంటాయి మనకు అప్పుడు వండేటప్పుడు. కానీ వారం ఆఖరి వారంలో, వారం శనివారం అప్పుడు మనకి ఏదైనా తీర్చుకొని వారానికి అయిపోతుంటే ఇలాంటప్పుడు బాగా ఉపయోగపడతాయి కూరలండి. అనిపిస్తూ ఉంటుంది, అబ్బాయి ఇదేదో కొంచెం అన్ని రకాలు కలిపేసి వండేసుకుంటే ఈ రోజు గడిచిపోతుందిలే అనిపిస్తుంది. మనం ఫ్యామిలీస్ ఎవరైనా సరే లేడీస్ అందరూ కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంటారు పిసినారిగా కొంచెం. అయితే అన్ని రకాలు కలిపేసినా కూడా అన్ని రకాల పోషకాలు ఉంటాయనుకోండి మనకి. ఆ విధంగా ఈ విధంగా వండేసుకుంటాను నేను. అందులోనూ మసాలా తినం కాబట్టి కొంచెం ఉల్లిపాయ వేసుకుని వండేసుకుంటాను. మా ఇంట్లో మసాలా ఎవరు తినరు, ప్లస్ ఎప్పుడైనా వండితే వండుతాను అంతే, కానీ రెగ్యులర్ అయితే మాత్రం కాదు. ఈ విధంగా వండేసుకుందాం, సింపుల్గా అయిపోతుందండి. 15 నిమిషాల్లో అయిపోతుంది కూర. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. కొంచెం కొత్తిమీర అలా గార్నిష్ చేసుకు తినేస్తే మాత్రం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మా ఇంట్లో ఐటెం ఈవేళ వంకాయ ములక్కాడ టమాటా కర్రీ. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. మీరు ఎలా ఉందో ఒకసారి కొంచెం టేస్ట్ చూసి చెప్పండి. ఇలా మీరు ట్రై చేయండి ఎప్పుడైనా కూడాను. బాగుంది కదా కూర. నాకు పొద్దున్నప్పుడు కూడా చాలా స్పీడ్గా అయిపోతుంది క్యారేజీలోకి ఈ వంట. ఎంతో టేస్టీ టేస్టీ అయిన కూర అయితే మాత్రం రెడీ అయిపోయిందండి. ఇంక తినడం ఒక్కటే ఆలస్యం, చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నాం. చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. మనం మసాలాలు వేయక్కర్ లేకుండా ఉన్న కర్రీ ఏంటి అంటే ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనమాట. నేను ఒక్కొక్కసారి ఈ విధంగా చేస్తాను, టేస్ట్ అదిరిపోతుందండి. అన్ని రకాల పోషకాలు మనకి.